ఆడవాళ్ళు కన్నీరు కార్చే కథ వ్రాయాలి. లేడీస్ సెంటిమెంట్స్ ఉన్న కథలు సినిమాలకు కూడా సక్సెస్ అవుతున్నాయట. రాస్తాను రాస్తాను. ఒక క్రూరాలైన అత్తగారు సుగుణవతి అయిన కోడల్ని రాసి రంపాన పెట్టుట, ఇది ఇతివృత్తం. కోడలు సుగుణ అంట్లు తోముతూ ఉంటుంది. గయ్యాళి అత్తగారు ఛాయమ్మ చీపురు కట్టతో ప్రవేశిస్తుంది. ఏమే అంట్లు తోముట అయ్యిందా?
ఏమే అంటున్నాడు అయిందా?
అమ్మా వస్తే వచ్చావు కానీ అలా లౌడ్ స్పీకర్ లా గట్టిగా అరవకు, రాసుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది.
ఇదిగో నా కోడలు, నా ఇష్టం వచ్చినట్టు అరుస్తా, మధ్య నువ్వెవడవయ్యా?
అలా కానీ జగజ్జనని, ఎందుకు అత్తయ్యా నన్నిలా రాసి రాసి రంపాన పెడతారు?
ఎందుకత్తయ్యా నన్ను ఇలా రాసి రంపాన పెడతారు?
ఒసే బెస్తపీనుగా, ఆ ముదష్టపాడు రాయడానికి నువ్వు అనడానికి సరిపోయిందే. నేను నిన్ను రాసి రంపాన పెడుతున్నానంటే చూడు ఏం చేస్తాను. నిజంగా నిన్ను రాసి రంపానే పెడతాను.
ఏమండి కవిగారు, నన్నేం చేయమంటారు? దయచేసి అత్తగారికి పక్షవాతం వచ్చినట్టుగా రాసేయండి.